Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలే నీ ముందర దాటిపోవుచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు చెరలో మ్రగ్గిపోయిన ఇశ్రాయేలు ప్రజల యొక్క మూలుగును విని దేవుడు వారిని ఐగుప్తు దేశంలో నుంచి బయటకు తీసుకొచ్చాడు. మార్గమధ్యంలో వారు నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఆ నలభై సంవత్సరాల ప్రయాణంలో వారి జీవితంలో దేవుడు చేసిన ఎన్నో అద్భుతమైన కార్యాలు ఏంటంటే, వారికి పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వారికి తోడుగా ఉండి నడిపించాడు. ఆ అరణ్యంలో కావలసిన ఆహారాన్ని ఇచ్చాడు, దాహానికి కావలసిన నీటినిచ్చాడు. ఆ భయంకరమైన ఎడారిలో క్షేమంగా వారికి త్రోవ చూపిస్తూ నడిపించాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. ఇట్లాంటి ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తూ వారిని దేవుడు వాగ్దానం చేసిన వాగ్దత్త దేశంలోనికి నడిపిస్తున్నప్పుడు వారు యొర్దాను నది దాటబోతున్నారు. ఆ ప్రదేశంలో ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో ఆ వాగ్దాన దేశమైన కనాను దేశంలో అప్పటికే మరి అందరూ కూడా వారి గురించి చెప్పుకుంటున్న మాట ఏంటంటే, అనాకీయుల ముందు ఎవరు నిలవగలరు, అంత గొప్ప శారీరక దారుఢ్యం కలిగిన వారు, చాలా ఎత్తు కలిగిన వారు. వారిని చూసినప్పుడు అందరూ కూడా భయపడి వణికిపోతూ ఉండేవారు. అట్లాంటి స్థలంలోనికి దేవుడు వారిని నడిపిస్తున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు అనాకీయులను చూసి భయపడొద్దు, నీ ముందర నేను దహించు అగ్ని వలె నడవబోతున్నాను, కాబట్టి ఆ అనాకీయులను నేనే నశింప చేయబోతున్నాను గనక వారిని నువ్వు ఖచ్చితంగా నశింప చేస్తావు, ఆ వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకుంటావని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, మరి ఎదురుగా ఉన్న శత్రువులు ఎంత గొప్పవారైనా, లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా వారి కోసము ఎంత ఉన్నతంగా చెప్పుకుంటున్నా, దేవుడు వారిని నశింపచేసి ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశంలోనికి ప్రవేశపెట్టాడు. దేవుడిచ్చిన వాగ్దానము చాలా గొప్పదండి. ఆ వాగ్దాన దేశంలోనికి వారిని ప్రవేశపెట్టడానికి దేవుడు చేసిన అద్భుతమైన కార్యం చూడండి. వారికి ముందర దేవుడే నడిచాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలు నీవు స్వతంత్రించుకోవడానికి నీ ముందున్న పరిస్థితులు అనాకీయులు వంటివిగా కనబడుతున్నాయేమో, చాలా భయంకరమైనవిగా, శోధనకరమైనవిగా, శ్రమకరమైనవిగా కనబడుతున్నాయేమో. అయితే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను వాగ్దాన దేశంలోనికి ప్రవేశపెట్టినట్లే నీకిచ్చిన వాగ్దానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఎటువంటి పరిస్థితులైనా దేవుడే తొలగించి, దేవుడే నీ ముందర నడిచి తన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకోబోతున్నాడు, నెరవేర్చబోతున్నాడు. కాబట్టి నీ ముందు ఎటువంటి పరిస్థితులున్నా నువ్వు భయపడొద్దు. లోకమంతా కూడా ఆ పరిస్థితుల గురించి ఏం మాట్లాడుకున్నా కూడా నువ్వు చింతపడొద్దు. అది నీ కుటుంబ పరిస్థితులైనా కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితులైనా కావచ్చు, నీ శరీరంలో ఆరోగ్య పరిస్థితులైనా కావచ్చు, అవి ఎటువంటి పరిస్థితులైనా కావచ్చు, నువ్వు వాటిని బట్టి భయపడొద్దు. కానీ వాగ్దానం చేసిన దేవుడు, నీకు ముందుగా నడుస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నీ ప్రతి పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీకు ముందు నడవబోతున్నానని దేవుడు ఇది నాన్న తెలియచెప్తున్నాడు గనక ఆ ప్రతి పరిస్థితులను దేవుడే తొలగించబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్ము, విశ్వసించు, విశ్వాసంతో క్లెయిమ్ చేసుకో. దేవుని గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు అనాకీలు వంటి భయంకరమైన మరి నాయన శోధనలు, సమస్యలు, శత్రువులు వాటిని చూసి నాయన ఎంతగా కృంగిపోతున్నారో ప్రభువా నా తండ్రి, నీ బిడ్డలకు ఎన్నో వాగ్దానాలు మీరు దయచేశారు. ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడు నీవు గనక ఆ ప్రతి పరిస్థితుల్లో నుంచి నీవే వారిని విడిపించి వారిని జ్ఞాపకం చేసుకొని వారికి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చి దీవించమని ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబాలను సమాధాన సంతోషాలతో నింపండి, రక్షణతో నింపండి, నిత్యరాజ్యానికి వారసులుగా చేయండి. వారి ప్రతి పరిస్థితుల్లో ప్రభు మీరు తోడుగా ఉండి నడిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.